Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి లక్ష్మణుని పద్యం కథనము చేయగా తలపు కలిగిన మాటల తోడనేమి అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం సురటి, సురటి రాగం. ఇది 28వ మేళకర్త హరికాంబోజి రాగజన్యం సురటి. సరి మ ప ని సా సా ని ద మ గ ప మ రి సా. ఈ సురటి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఆరోహణం. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, పంచమం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. సాని ద మగ ప మ రి సా సరి మ ప ని సా సాని ద మగ ప మ రి సా. ఇది సురటి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాలు ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులందరూ కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు లక్ష్మణుడు అంగదునితో చెబుతున్నటువంటి పద్యం కథనము చేయగా తలపు కలిగిన మాటలతోనేమి అనే పద్యం సురటి రాగంలో. ఓరోరి వనచరులారా, కథనము చేయగా, కథనము చేయగా తలపు కలిగిన మాటలతోడనేమి మమ్మెదురుకొను కీర్తిని వరింపుడు, కీర్తిని ఇప్పుడు లేక క్షమింపుమన్నచో సదయుడు రామ విభుడు, సదయుడు రామ విభుడు సాకు మిమ్ముల అట్లు చేయగ కదసిననేమి, అట్లు చేయగ కదిసిననేమి రెండు తగు కాలము చేకూర మీకు నేటితో. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.